పోలేరమ్మ తల్లి కథ, గ్రామరక్షకుడిగా తల్లి అవతారం. ఓం శ్రీమాత్రే నమః. పాడుబడిన ఊరు. ఒకప్పుడు ఓ చిన్న ఊరు, మలుపు తిరిగే చెరువుల మధ్యన. ఆ ఊరుకు శాంతి కరువైంది. రాత్రి పడితే దెయ్యాల కేకలు, పశువులు మాయం, పిల్లలు జ్వరంతో అలమటించేవారు. ప్రజలు భయంతో బతికేవారు. ఎవరికీ తెలియదు ఈ కష్టాలకి కారణమేంటో. గ్రామానికి వచ్చిన అతిథి. ఒకరోజు ఓ విరక్త సాధువు ఊర్లోకి ప్రవేశించాడు. ఊరు వెంట పడుతున్న శాపాన్ని అర్థం చేసుకున్నాడు. ఆయన అన్నాడు, మీ ఊరిలో మునుపటి కాలంలో పూజించబడిన శక్తి భూమిలో నిద్రిస్తోంది. ఆమె తిరిగి వెలికితీయకపోతే ఊరు అంతం. ప్రాచీన స్థలం వెతకడం. ఊరి పెద్దలు అందరితో కలిసి ఓ పాత బురద ఊరును తవ్వటం ప్రారంభించారు. కొంత లోతులోకి వెళ్ళగానే ఓ చిన్న శిలా విగ్రహం బయటపడింది. ఆ తల్లి ముఖం మండుతున్న అగ్నిలా ఉంది. చేతిలో బాణం, వెయ్యి కళ్లతో కూడిన రూపం. ఇది ఎవరో కాదు, పోలేరమ్మ తల్లి. తల్లి అవతార విశేషం. పోలేరమ్మ తల్లి ఒక శక్తి స్వరూపిణి. ఆగ్రహంలో అయితే నాశనం, కరుణతో ఉంటే రక్షణ. ఊరు నెమ్మదిగా అమ్మను పూజించడం మొదలుపెట్టింది. బలి, హారతులు, అమ్మకు తాండవం చేసే ప్రత్యేక నృత్యాలు మొదలయ్యాయి. అమ్మ మహిమలు మొదలవుతాయి. తల్లి వెలికితీసిన నెల రోజుల్లోనే ఊరిలో వర్షాలు పడటం మొదలయ్యాయి. పశువులు ఆరోగ్యంగా మారాయి. పంటలు నెమ్మదిగా రావటం మొదలయ్యాయి. అమ్మ ముందు అగ్గిపెట్టి నమస్కరించే దంపతులకు బిడ్డల పుట్టే వరం ప్రసాదించబడింది. ఒకసారి పూజ సమయంలో ఓ వ్యక్తి అమ్మ మందిరం దగ్గర మద్యం తాగాడు. దినం తిరగకముందే అతనికి తీవ్రమైన జ్వరం, ఊహించని రీతిలో మూతి. అదే రోజు అమ్మను ఊరంతా కోపంగా ఊహించారు. ప్రహ్లాదుడి తల్లిలా స్నేహంగా ఉన్నా శిక్షించగల శక్తి. జాతర ప్రారంభం. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో జాతర నిర్వహించబడుతుంది. పోలేరమ్మ తల్లికి బాలి ఇచ్చే వేళలో ఊరంతా చల్లబడుతుంది. ఆ రోజు ఒక్కరైనా బయట ఉంటే తల్లి అనుగ్రహం దొరకదని గ్రామవాసుల నమ్మకం. పిల్లల పేర్లు అమ్మ పేరుతో. ఊరిలో జన్మించే ప్రతి పాపకి తల్లి పేరుతో సంబంధం ఉండేలా పేరు పెడతారు. పోలేరా, పాలవతి, పోలమ్మ ఇలా తల్లి పేరు మరిచిపోకుండా ఉంచే పద్ధతి. అమ్మకు నువ్వు వేయాల్సిన నిబంధన. పోలేరమ్మ తల్లి ముందు ఒక నిబంధన ఉంది. ఆమె పూజించే రోజు నువ్వు అన్నం వండలేరు. పట్టిన పూట అన్నం కదిలించకూడదు.
నువ్వు వంట చేయడం మరిచిపోతే తల్లి తలుపు మూసుకుంటుందని నమ్మకం. తల్లి మహిమ అంతులేనిది. ఈరోజు కూడా ఆ ఊరిలో బంగారు విగ్రహంగా అమ్మ ఉంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అమ్మకు నమస్కరించి బతుకును ప్రారంభిస్తారు. ఆమె మాటే శాసనం, ఆమె కోపమే శిక్ష, కాని ఆమె కరుణే ఊరి రక్షణ. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. ఇలాంటి దేవత రహస్యాలు తెలుసుకునేందుకు మన దేవి వైభవం ఛానల్ని లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.